అయితే నా మీద నువ్వు అలుగుతావా?
నేను అడుగుతాను,
నా మీద ఎందుకు అలగాలి? మీ భార్య మీద అలగాలి నువ్వు.
నేను అడుగుతానా? గాలిలో రాములు అడుగుతుండు,
ఇప్పుడు నువ్వు అలుగుతా అన్నావు కదా,
నేను అడుగుతా అంటే మరి
అయితే నువ్వు గిన్నెలో నన్ను ఎందుకు వీడియో తీస్తాను అని అంటున్నావు కదా, ఇలా తీస్తే నీకు మంచిగా పేరు వస్తుంది, నిన్ను అందరు పిలుస్తారు, అరే పలానా మనిషి నువ్వు మంచిగా ఫోన్లు వచ్చినావు కదా అంటారు నిన్ను.
అయితే అద్దాలు తీయండి, అద్దాలు
అద్దాలు పెట్టు, స్టైల్గా ఉంటావు నువ్వు, ఎట్లయినా కాలు మీద కాలేసుకో, స్టైల్గా ఉంటావు.
ఏ తెచ్చుకోనా.
నీ ఇష్టం.
వీడెవడు? వీడు ఆడెవడు? రజనీకాంత్ లాగుంటా. ఏ ఏం డైలాగ్ చెప్పాలి?
రజనీ ఓ డైలాగ్ చెప్పు రజనీకాంత్ది.
రజనీకాంత్ రాము, మరి రాములు చేయవా ఇద్దరు?
నువ్వు ఒక్కసారి ఎత్తే మరి 100 సార్లు అన్నట్టే.
ఒక్కసారి చెప్తే 100 సార్లు అట కథ.
నువ్వు ఒక డైలాగ్ చెప్పు రజనీకాంత్ది.
ఏ రజనీకాంత్ ఎవరు? మా రాముడు చెప్పు, నేను చెప్పన్నా.
నీకు ఇష్టమైన హీరో రజనీకాంతా?
ఏ నాకు ఎవరు?
మరి
ఎన్టీ రామారావు.
ఆయన ఒక డైలాగ్ చెప్పు.
ఏ నాకేమరి ఎన్టీ రామారావు. అబ్బో, దాన వీర శూర కర్ణ, దాన వీర శూర కర్ణ.
సినిమాలు మళ్ళొక్కసారి. నీకు ఇష్టమైన హీరోయిన్? హీరోయిన్ ఎవరు?
హనుమాను పాపం మంచోడు. ఎన్టీ రామారావు.
హీరోయిన్ అడిగిన, హీరో కాదు.
హీరోయిన్ అంటే ఎవరే? రాములు.
ఆడోళ్ళు ఆడోళ్ళు.
అయ్యో ఆడోళ్ళు అంటే మొగోళ్ళు అనుకున్నా, నాది లేదే.
రమ్యకృష్ణనా, సౌందర్యనా?
ఏ అవుతుంది సుందర్య, సౌందర్య నా పీకింది.
సౌందర్య ఇష్టమా? పాపం చనిపోయా.
మరి ఏం చేద్దాం?
అయ్యో, మరి ఎట్లా?
పట్టుకదా
ఆమె కోసం నువ్వు ఆమె పేరు మీద ఏమైనా డొనేట్ చేసినావా?
ఏం చేస్తావు? దాని దాని పైసలు నాకేమి ఇస్తుంది?
ఆమె అంటే ఇష్టమేమో.
అయితే అంటే పీకే ఇంకేం ఏం చెప్పాలి?
ఆమెది ఒక్క డైలాగ్ చెప్పు.
నాకు రాదు.
ఇంకేదైనా చెప్పరాదు, ఏదైనా మీ ఎన్టీ రామారావుదో బాలకృష్ణదో.
రామారావు వచ్చింది దాన వీర శూర కర్ణ.
చెప్పు.
అయ్యా గంతే ఇక మీ సార్.
గదొక్కటే వచ్చా? బాలకృష్ణ రావా?
ఏ పో, నాకు రాదు.
రజనీకాంత్ రావా?
వీడా సినిమాలు చూడా,
మరి ఏం చేస్తావు?
సినిమాలు చూడా అంటున్నా కదా,
తిని పని చేసుకున్నాడు అంతేనా? ఇక అమ్మకేమైనా కొనిస్తావా చీరలు, గాజులు, చైన్లు మీ భార్యకు?
గంతే ఇక. ఏ ఒక్కటి కూడా కొనియలే, కొనియద్దు ఇక, కుమ్మడి కదా.
మరి పెళ్ళి చేసుకున్నప్పుడు నా పిల్లవంటావు, మరి కొనియవా?
ఓ దసరాకు సంక్రాంతికి గిరి కొనిద్దాం.
గంతే ఇక, మళ్ళీ కొనియవు, మళ్ళీ పట్టేప్పుడు కొనియవు.
ఇక పెళ్ళిళ్ళు అయితే కొనియాలి.
ఇక
ఇక పట్టం నువ్వు ఊరుకోంటే కాలేవు కదా బట్టలు.
ఏమైనా తినేటి తెస్తావా?
ఏ తినేటి జిలేబీ లడ్డు బిసికి అని
తినిపిస్తావా?
నేను తినిపిస్తున్నా, నువ్వు తినిపిస్తున్నావు రాములకు?
ఆయన నాకు తినిపిస్తాడు, నువ్వు తినిపియావు నీ భార్యకు?
ఏ రాములా, నువ్వు అటు తినిపిస్తున్నా అంతకు
తినిపించింది.
అంతే కదా అంశ,
యువరాత్రి ఎక్కువ తిన్నది, పానీపూరీలు తిన్నది, ఆమ్లెట్ తిన్నది, ఫ్రైడ్ రైస్ తిన్నది.
నువ్వు అటు తినిపిస్తావాట?
ఆయన తినిపించిండు. మరి ఆయన తినిపిపోతే నేను తినా రోజు, ఆయన తినిపిస్తేనే తింటా.
అదే ఏ అట్లా నేను తినిపి బెదిరిస్తున్నావు అన్నట్టు అదే మరి రామును
నువ్వు కొడతావా? కొడతావా తినిపిమంటే?
కొడుతున్నా తినిపించకుంటే? ఏ తినిపి అని చెప్తాను అంతే, నాకు అవసరం లేదంట.
అంతేనా? అయ్యో గట్ల అనద్దు కదా పాపం.
పాప అంటే నువ్వు పాప రాముని బెదిరిస్తున్నావు.
భద్రాచలం నుంచి కరీంనగర్కి వచ్చింది, గంత త్యాగం చేసినప్పుడు చిన్న సహాయాలు చేయవా ఆమెకు?
ఏం సార్ తీరా చేతులు
చేతులేవా అంటే నీకు అన్ని సేవలు చేస్తలేదా?
అంటే
నీ బట్టలు విండుడు, నీకు అన్నం వేసుడు, నీకు అన్నం కూర వండుడు.
ఏం ఉతుకుతుంది, చాకలా ఉతుకుతుంది.
అయితే అన్నం కూర వండతలేదా?
ఓ పెద్ద బాగా పొయ్యి కాడ పొయ్యి
సరే నిన్ను ఇంట్లో ఆగు, నాకు నీ భార్య నెంబర్ ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి రానియకని చెప్తా.
ఓ ఇంట్లోకి రానియకపోతే ఆయన ఆయన పోతుంది. నువ్వు చేస్తే ఆయన చూస్తే అవుతుంది పని.
ఆ, చెప్తావు.
చెప్పు.
ఇంట్లోకి రానియకని చెప్తావు.
చెప్పు. పో ఇప్పుడు మరి.
పోదాంపా. ఈ ట్రైన్ పోకుండా మంచిదే ఇక.
పా. ఇక కూడా ఉన్నాం. సరే పా.
మీ ఇంటికి రానా?
బా.
2 రోజులు ఉంటాం మరి.
ఏ 10 రెండు.
10 రోజులు ఉండానా? ఏం చేస్తావు మా కోసం?
మరి ఒక ఏది ఉంటే అది తినాలి. అవి ఏం చేస్తారండి?
చికెన్, మటన్, రొయ్యలు, చేపలు, బొమ్మడిలు.
చేపలు, చచ్చిన చేపలు, ఎండిపోయిన చేపలు అన్నీ.
ఎండిపోయిన చేపలు కూడా.
మంచిగా ఉంటుంది ఆరోగ్యానికి.
అంతేనా? ఉసిర్లు.
ఉసుళ్ళు బుక్తా.
మరి నేను కళ్ళు తాగుతా కదా.
బ్రాండ్ తాగవా?
నాకు అలవాట్లేదు.
బ్రాండు రాములు
ఉహుం. నే
ఓ
కళ్ళు తాగుతాడ, బ్రాండ్ తాగదా చెప్పు.
అలా
కళ్ళు తాగుతాడ మన మేడం.
తాగుతారు.
మరి బ్రాండ్ తాగదా?
తాగితే మరి డ్యాన్స్ చేయబుద్ధి అవుతుంది.
చేయాలి.
నువ్వు చేస్తావా?
ఎవరితో చేయాలి?
నీ భార్యతో నువ్వు ఏ, నా భర్తతో నేను చేస్తా.
సరే, ఇప్పుడు మీరు ఇద్దరు చేయండి, నేను చూస్తా.
మరి నువ్వు చేస్తావా?
ఎక్కడ చేయాలి? మా భార్య ఏం లేపే.
మరి కళ్ళు తాపితే చేస్తాం.
ఓరే, కళ్ళు తాగుతుందా డ్యాన్స్?
ఆ, మరి కళ్ళు తాగితేనే డ్యాన్స్ వస్తుంది.
ఓ, ఇది మంచుకోలేదు.
మరి కళ్ళు తాగితేనే కదా ఊపత్తది, ఊపత్తనే కదా డ్యాన్స్ వస్తుంది.
మరి రేకుర్తి తాళలేక పోవాలి.
పోదామా?
రేకుర్తి తాళ లెక్కనే అక్కడనే.
నీ నెంబర్ ఒకరోజు ఫోన్ చేసి వస్తాం.
నేను వస్తాను. నేను మీ దగ్గర రోజు మీ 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 దగ్గరనే ఉంటున్నాను నేను.
యవ్వా.
గీతా భవన్ బస్ స్టాండ్ నేను.
అంతేనా? గా రెండు ప్లేస్లో తెలుసా? ఎప్పుడు గా రెండే చెప్తాను.
మరి ఎప్పుడు అక్కడే కనబడుతున్నా మీరు పోతుంటాగా.
వేరే. సరే ఇంకా ఇంకా చెప్పాలి. మీ బిడ్డల పేర్లు చెప్పవా? మీ బిడ్డల పేర్లు
ఓ, బిడ్డల పేరు మస్తున్నాయి.
మస్తుండయా? ఎన్ని పేర్లు పెట్టినావు ఒక్కొక్క బిడ్డకు?
రెండు రెండు.
నీకు ఏ బిడ్డ ఇష్టం
ముగ్గురు.
ఎక్కువ?
ఎక్కువ.
మీ బిడ్డలు ఇష్టమా, మీ భార్యనా?
బిడ్డలు బిడ్డలు.
ఎందుకు మీ భార్య లేని బిడ్డలు ఎట్లా వచ్చిర్రు? బిడ్డలు వాళ్ళ ఇంటికి పోతారు, నీకు జీవితాంతం ఉంటారా? నీ భార్య అయితే నీ జీవితాంతం ఉంటుంది.
అరే భార్య పోయా ముసలి అప్పటికి మళ్ళీ ప్రేమ.
నీ భార్య లేని పిల్లలు ఎట్లా వచ్చిర్రు? పిల్లలు అని చెప్తాను.
నేను లేని పిల్లలు అయితే వాళ్ళకు.
పురిటి నొప్పులు తీసుకొని జన్మనిచ్చి బిడ్డలు ఇస్తే ఇప్పుడు బిడ్డలు ఇష్టం అంటావా?
అంతే కదా మరి.
మరి నీకు బిడ్డలు పెళ్ళిళ్ళు అయితే పోతారు, నీ భార్య నీతో శాశ్వతంగా ఉంటుంది పానం పోయేంత వరకు.
పోదు, ఉంటుంది నాతో. ఉంటుంది నాతో. మరి చేసుకున్నా అనుకుంటే చేయద్దా మరి?
మళ్ళీ నీకు సేవ చేయాలి. మరి
అగో, అటుగా
మరి బిడ్డలు ఇష్టం అంటావు. బిడ్డలు ఫస్ట్ అమ్మ మీ భార్య అనాలి, భార్య తర్వాత పిల్లలు అనాలి.
అట్లా అనను. అట్లా అంటే మళ్ళీ మా మీ ఆంటీ తెచ్చిందే కూర్చుంటుంది.
ఎందుకు నెత్తి మీద కూర్చుంటుందని?
అలా దూరం ఉంచాలి.
అంతేనా?
అప్పుడు రాములు ఇప్పుడు గడికే పెరుగుతుంది నేను.
అంతే.
నువ్వు వీక్నెస్ చేస్తే పాప మీద కూర్చుంటున్నావు. అంతేనా కదా?
అంతే అంతే.
రైట్. నీకు ఇష్టం? నేను అవుతా.
నాకా ఫస్ట్ మా ఆయన ఇష్టం, మా పాప ఇష్టం.
సెకండ్ ఎవరు? మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు మీ ఆయనను?
ఆ? నేను కొట్టా, ప్రేమ ప్రేమ చూసుకుంటా.
ఇప్పుడే చెప్పింది రాములు. ఏది ప్రేమ చూస్తున్నావు?
అది కిందుంటే కొడుతుందనే పైకి వచ్చిన.
అదే కింద ఉంటే కూర్చుంటుంది.
మా ఆయన అంటే నాకు బాగా ఇష్టం. మా ఆయన తర్వాత మా పాప ఇష్టం.
బాగా ఇష్టం చెప్తే ఇప్పుడు కొడితే మీకు అన్న మరి ఇక్కడ మనం
మా పాప వాళ్ళ ఇంటికి ఇస్తే పోతుంది, మా ఆయన నాతోనే ఉంటాడు కదా. మా పాప వాళ్ళ ఇంటికి ఇస్తే పోతుంది, మా ఆయన నాతోనే ఉంటాడు కదా, అందుకే ఇష్టం.
ఉంటాడు. అయ్యో, ఆయన బెదిరిస్తున్నాడు. ఏమన్నాడు బాబు? నువ్వు బెదిరిస్తున్నావు.
ఎవరు? నేను అస్సలు బెదిరియా, ప్రేమ చూసుకున్నా.
ఎట్లా పాటు ఇప్పుడు వెళ్తున్నదా?
ఆయన నన్ను బెదిరియా, నేను ఆయన బెదిరియా.
ఇప్పుడు రాములు చెప్పే కొడుతుందని.
కొడుతుందా అట్లా చెప్తారు. ఇప్పుడు నువ్వు మీ భార్యను కొడతా అని చెప్పలేవా?
నేను అట్లే చెప్పినట్టనా?
ఆ, అంతే అంతే.
ఓకే పాయింట్. ఇవాళ రానా రిజెక్ట్.
సరే ఇక బాయ్.
Bye, good bye, good night, good morning.
Okay, okay, okay.
మీ భార్యకు ఒకసారి లవ్ you చెప్పు.
నువ్వు చెప్పు.
మీ భార్య పేరు ఏం పేరు? మీ భార్య పేరు?
శంకరమ్మ చెప్పలే.
I love you Shankaramma అను.
అబ్బో.
దెబ్బకై చూసి ఫ్లాట్ కావాలామె.
అబ్బా.
చెప్పు, చెప్పు ఒక్కసారి. వీడియో కట్ చేస్తా, చెప్పు.
చెప్పు, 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 చెప్పు.
చెప్పవు.
మా భార్యకు నీకు లేదు, లేదు, సెల్లు నువ్వు ఎక్కడ చూస్తావా?
ఆ?
సెల్ లేదు.
నేను చూపిస్తా. ఆమె చూసేటట్టు చేస్తా ఇది.
ఎట్లా చేస్తావు చెప్పు, టీవీ కూడా లేదు మా ఇంట్లో.
నేను చెప్తా ఇది చేసేటట్టు, కానీ నువ్వు I love you శంకరమ్మను.
I love you Shankaramma.
ఆ, ఓ కిస్సి గిట్లా.
ఎక్కడ?
గిట్లా గిట్లాను.
బోటి.
గిట్లా గిట్లా అను, అను.
అను, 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 అను.
అను, అను. ఇట్లా అను.
అస్సలు.
అను.
అబ్బో, మా ముఖ్యమంత్రి చూస్తాడు.
మీ భార్య కిసివా నువ్వు?
ఏ, ఇక్కడ ఇస్తారా? నువ్వు మంచిగున్నావు. ఇగో చూడు, ఎట్లా చూసిందా? ఇగో రాములు చూడు, ఎట్లా చూసింది?
సరే సరే, తప్పుగా అనుకోకు, జోకు అంతే. మనం ఎప్పుడు మళ్ళీ కలవం కదా.
కలవం.
నేను తప్పుగా అనుకున్నావా?
ఏ, నేను అనుకున్నట్లా.
సరే.
అనుకున్నది నేను మాట్లాడా, మాట్లాడా.
సరే సరే, మంచిగా ఉన్నావు నువ్వు, మంచోనివి.
చెడు నన్ను కట్టువేనులే.
ఆ.
నేనే చేస్తా.
సరే, సరే.
డాక్టర్.
Bye bye. గిట్లా అను.
బాయ్. డన్.